నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేము సైతం సిద్ధం బస్సు యాత్ర పదమూడవ రోజు Guntur జిల్లాలో ఉత్సాహంగా కొనసాగింది. జోరు వానలోనూ సత్తెనపల్లి నుండి Guntur వరకు ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మధ్యాంధ్రప్రదేశ్ గా మార్చారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి భగ్గుమన్నారు. అరండల్పేటలోని శుక్రవారం ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి భానుప్రకాష్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకుని రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
మాట తప్పను మడమ తిప్పను, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు AndhraPradesh ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి,
ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ. ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ.
ఏంది జగన్ అన్న నువ్వు చెప్పిందేమి, నువ్వు చేసేదేంది? ఈరోజు AndhraPradesh ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి రాకమునుపు ఒక మాట, వచ్చినాక ఈ విధంగా. అధికారం రాకమునుపు రెండు వేల పంతొమ్మిదిలో మీరేం చెప్పారు? ఈరోజు AndhraPradesh ని అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి AndhraPradesh ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాటల మాటలకి చేతలకి సంబంధం లేకుండా వ్యవహరించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. గాల్లో తిరిగే ముఖ్యమంత్రికి, హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రికి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు ఏం కావాలో తెలుసుకోలేని ముఖ్యమంత్రి ఈరోజు దురదృష్టవశాత్తు AndhraPradesh ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో కావాలి జగన్, రావాలి జగన్ అని చెప్పి దాదాపు నూట యాభై ఒక్క స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టారు. అధికారంకి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా మద్యం అమ్మకాల్ని తాకట్టు పెట్టి మద్యం అమ్మకాల్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నట్టు ముఖ్యమంత్రి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతారు. అసలు మీ ద్వారా నేను ఒకటి ప్రశ్నించదలుచుకున్నా, ఆదాయం పెరగాలంటే, రాష్ట్ర ఖజానా నింపాలంటే పరిశ్రమలు రావాలి. తద్వారా రాష్ట్ర ఆర్థిక ఆదాయం పెరుగుతుంది. తద్వారా యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు మీ మంది మార్బలం డిస్టిలరీస్ పెట్టుకున్నారే తప్ప AndhraPradesh కి, AndhraPradesh రాష్ట్రానికి, AndhraPradesh ప్రజలకి ఏమి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఇండియా కూటమి అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ శుక్రవారం ఇండియా కూటమి బహిరంగ సభ జరిగింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Ramakrishna, Congress party state working president Mastan Vali, C P I జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ తదితరులు ఈ సభకి హాజరయ్యారు.
ఇవన్నీ ఏం చెప్పడు. ఎంతసేపటికి ఏదో విధంగా.
మాట్లాడడానికి భయం వీళ్ళకి. నరేంద్ర మోడీ చూస్తే ఒంటికి వస్తుంది, అమిత్ షా చూస్తే అసలే మాట్లాడలేరు. ఇలాంటి వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో ప్రధానమైన రాజకీయ పార్టీలకు నాయకులుగా ఉంటూ మొత్తం రాజకీయ వ్యవస్థనంతా కూడా ఇది చేస్తూ ఉన్నారు. వారేం చేస్తూ ఉన్నారు? ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పక్కా మైండ్ గేమ్, పక్కా మైండ్ గేమ్. అతను పదేళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఈ పదేళ్ల కాలంలో ఆయన ఏం చేశాడో ఎక్కడా చెప్పడంలే, ఎక్కడా చెప్పడంలే. ఎందుకంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాలు ఏమీ కూడా అమలు చేయలే, ఏమీ చేయలే. ఇవాళ ప్రీపోల్ సర్వే వచ్చింది, లోక్ నీతి సిఎస్డిఎస్ వాళ్ళ సర్వే వస్తే ఆ సర్వేలో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు, అరవై ఐదు శాతం మంది ప్రజలు ఇవాళ ఏం భావిస్తూ ఉన్నారంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉద్యోగాలు దొరకడమే లేదు, ఉద్యోగం అనేది గగనమైపోయింది.
పేద ప్రజలు డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు ఇవాళ ధరలన్నీ పెరిగిపోయినాయి. ఈ పెరిగిన ధరలతో కొని తినాలంటే ఇబ్బంది పడతా ఉన్నాం, సతమతమవుతా ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అవినీతి పెరిగిందని చెప్పారు. ఇవాళ మనం చెప్పడం కాదు, అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల పద్నాలుగులో ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఇరవై కోట్ల మందికి ఇవ్వాలి, ఎక్కడిచ్చావో చెప్పమంటే జవాబు లేదు, దాని గురించి మాట్లాడవు. వంద రోజుల్లో ధరలు తగ్గిస్తానన్నావు, దాని గురించి మాట్లాడవు. రైతుల ఆత్మహత్యలు ఫుల్ స్టాప్ పెడతానన్నావు, రైతుల గురించి మాట్లాడవు. ఏనాడు లేనట్లుగా వేల సంఖ్యలో ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీకి వచ్చారు రైతులు. ప్రపంచ చరిత్రలోనే ఒక సంవత్సర కాలం పాటు రైతు ఉద్యమం కొనసాగింది, ఫుల్ వన్ ఇయర్. దాని గురించి మాట్లాడు. బ్లాక్ మనీ గురించి చెప్పావు, ఇప్పుడు దాని గురించి మాట్లాడు. నువ్వు చెప్పుకోవడానికి ఏమీ లేదు నీ దగ్గర. ఆ రకంగా పోలిస్తే జగన్మోహన్ రెడ్డి బెటర్. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, నేను బటన్ నొక్కాను, మీరు నాకు బటన్ నొక్కండి అంటాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఆ మాటన్నా చెప్తా ఉన్నాడు. ఆయన అరాచక పాలన, పోలీసు రాజ్యము, అభివృద్ధి లేకపోవడము, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడము, అవన్నీ పక్కన పెడితే కనీసం నేను బటన్ నొక్కానన్నా చెప్తా ఉన్నాను.
బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ శనకాయల ఉమాశంకర్ ఆధ్వర్యంలో బీజేపీ తూర్పు నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. ఆటోనగర్ సమీపంలో శుక్రవారం జరిగిన ఈ సమావేశంలో Tdp అభ్యర్థి మొహమ్మద్ నసీర్, ఉమాశంకర్, శనకాయల అరుణతో పాటు పలువురు ప్రముఖ నాయకులు పాల్గొని ప్రసంగించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా నాకు Guntur తూర్పు నియోజకవర్గం నుంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు పార్టీల కలయిక ఏదో రాజకీయ లబ్ధి కోసం కాకుండా రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం తీసుకున్నటువంటి నిర్ణయంగా నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నా.
ఎందుకంటే అధికారం అనేది నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉండి అధికారాన్ని పూర్తిగా చేపట్టినటువంటి పరిస్థితులు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో జనాదరణ కలిగినటువంటి పెద్ద నాయకుడిగా వేలాది మంది ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఆయన బలపరుస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రముఖులందరూ కూడా కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకొచ్చి నిర్ణయం తీసుకున్నందుకు మా అధినాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో మోడీ గారి పరిపాలన ముందు, మోడీ గారి పరిపాలన తర్వాత అనేటువంటి విధంగా అభివృద్ధిని చూపించినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకని ఆంధ్ర రాష్ట్రానికి తప్పనిసరిగా మంచి భవిష్యత్తు కోసం రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాలన్నా, ఈరోజు అప్పుల AndhraPradesh గా మారినటువంటి AndhraPradesh ని రాబోయేటువంటి రోజుల్లో అగ్రగామి ఆంధ్ర AndhraPradesh గా మార్చేందుకు మోడీ గారి సహాయ సహకారాలు ఎంత అవసరమో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ప్రకారం మనందరికి కూడా తెలుస్తూ ఉంది.
ఈ యొక్క కోవిడ్ సమయంలో మనం అందరం దాటుకొని వచ్చాము అంటే మోడీ గారు మనందరికీ ఉచిత కోవిడ్ టీకా వ్యాక్సిన్ వేయటం వల్ల, అదే టైంలో ఆ హాస్పిటల్స్లో మెరుగైన సేవల్ని అర్జెంటుగా మనకి రిలీజ్ చేయటం వల్ల, ఆయన చేసిన మంచి పనుల వల్లే వాళ్ళందరూ మనం బతుకున్నాం. ఎవరు ఎన్ని పెన్షన్స్ ఇచ్చినా మనం బతుకున్నాం అంటే దానికి కారణం మోడీ గారు. తొమ్మిది నవరత్నాలైతే మోడీ గారు నూట నలభై నవరత్నాలు లాంటి స్కీమ్స్ ప్రజల కోసం ఇచ్చారు. అటువంటి స్కీమ్స్ని మన ప్రజలు ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా మోడీ గారు మన బీజేపీ Tdp తో కలిసి మన సెంట్రల్ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అంత్యోదయ అంటే చిట్ట చివరి మనిషి వరకు గవర్నమెంట్ ఫలాలు అందాలి అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ మన AndhraPradesh లో రావాలి. ఎవరైతే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళు ఇవాళ మోడీ గారికి రుణం తీర్చే సమయం వచ్చింది. ఆ రుణం ఎలా అంటే రెండు బటన్లు నొక్కాలి, ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి. రెండు బటన్లు ఎన్డీఏ కూటమి గారికి ఎన్ సైకిల్ గుర్తుకి వేసి మన మన Guntur జిల్లాలో ఎంపీ సైకిల్ Tdp నుంచి, అలానే Guntur ఈస్ట్లో కూడా Tdp నుంచి ఉన్నారు. అలానే Tdp పార్టీకి, జన సైనికులకి అందరికీ మనవి చేసేది ఏంటంటే మా బీజేపీ తరపు నుంచి ఉన్న పదకొండు మంది అభ్యర్థులకి, ఆరు ఎంపీలకి సంపూర్ణ మద్దతు ఇచ్చి అఖండ మెజార్టీతోటి మీ ఏరియాల్లో మీరుండి గెలిపించాల్సిందిగా నా పూర్తి.
Guntur ఈస్ట్ తూర్పు నియోజకవర్గం నుంచి మరి తెలుగుదేశం తరపున నజీర్ గారు నిలబడడం జరిగింది. నజీరు ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉండేవాడు. ఎక్కడ అన్యాయం జరిగినా దాని వెనక పడి పోట్లాడేవాడు. అటువంటి మంచి వ్యక్తికి ఇవాళ తెలుగుదేశం పార్టీ తను అభ్యర్థిగా నిలబడడం జరిగింది. మిగతా అభ్యర్థులను చూస్తూ ఉన్నాం, వాళ్ళందరూ కూడా అన్ని స్కాముల్లో ఉన్నారు, వాళ్ళంతా సంపాదన మీద ఉన్నారు. డ్రగ్స్లు సం డ్రగ్స్ని తీసుకుని అమ్మి అమ్మినటువంటి డబ్బులు చేసుకున్న వాళ్ళుగా ప్రజలందరిలో కూడా వాళ్ళ పేరు తెచ్చుకున్నారు. అట్లా కాకుండా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల తరపు నిలబడిన వ్యక్తికి ఓటేసి గెలిపించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ఈరోజు సిద్ధం సిద్ధం అంట. ఇవాళ సిద్ధం సభలకు చూసా, ఒక్క మనిషి కూడా లేడు. బస్సులు, గవర్నమెంట్ బస్సులన్నీ ఊరికే ఒకళ్ళు ఇద్దరు మనుషులతో వెళ్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజల డబ్బులతోనే కోట్లాది రూపాయలు ఆ సభలకి ప్రజల డబ్బులతో ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఇక్కడ అంతా కూడా ఇక రాబోయే కాలంలో డెవలప్మెంట్కి రావాలి అనుకుంటే అందరూ చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఇక్కడ నా ఇక్కడ నజీర్ గారిని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క మా Guntur టు Guntur వన్ అభ్యర్థికి నేను చెప్తా ఉన్నాను.
ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు శుక్రవారం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆర్కా ఇన్స్టిట్యూట్ విద్యార్థులు అద్భుతమైన మార్కులతో సత్తా చాటారు. ఈ మేరకు లక్ష్మీపురంలో ఆర్కా విద్యా సంస్థలో ప్రతిభ చూపించిన విద్యార్థులని సంస్థ చైర్మన్ రాము ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు. డైరెక్టర్లు అనిల్, వాసు తదితరులు ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినందుకు స్టూడెంట్స్కి, అలానే పేరెంట్స్కి మరియు స్టాఫ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ మా హైయెస్ట్ మార్క్స్ రిలీజ్ చేస్తామండి. Four sixty four highest mark, అలానే four sixty plus twenty seven members ఉన్నారండి జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో.
వాళ్ళకి స్వీట్స్ ఇవ్వమను. Parents parents sweets ఇవ్వమను. రామ్
అలానే ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చేసరికి వన్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారండి out of three fourteen members.
రామ్ రామ్మ.
One twenty members out of three fourteen members ఉన్నారండి జూనియర్ ఎంపీసీ విభాగంలో. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి four thirty two highest mark అండి. అలానే మాకున్నటువంటి బైపీసీ స్ట్రెంత్ నైంటీ ఫైవ్ స్టూడెంట్స్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇరవై రెండు మంది ఉన్నారు. ఇది మా జూనియర్ ఇంటర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్.
ఇయర్ బై ఇయర్ మంచి రిజల్ట్స్ సాధిస్తూ ఉన్నాం. అలానే సీనియర్ విభాగానికి, సీనియర్ ఇంటర్మీడియట్ విభాగానికి వస్తే మాకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్ ఎంపీసీ విభాగంలో nine eighty seven Yashasvitha highest mark అండి. అలానే నైన్ ఎయిటీ ప్లస్ పదిహేడు మంది వచ్చారు. అలానే nine hundred and fifty plus మాకు వచ్చినటువంటి highest strength one twenty members అండి అవుట్ ఆఫ్ త్రీ ఫిఫ్టీ. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి నైంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారండి సీనియర్ విభాగంలో. మాకు వచ్చినటువంటి highest mark nine eighty three. అలానే నైన్ ఎయిటీ ప్లస్ ఐదుగురు ఉన్నారు. సో ఈ అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించినందుకు స్టూడెంట్స్ని, అలానే పేరెంట్స్ని, దీనికి సహకరించినటువంటి ప్రతి ఫ్యాకల్టీని అభినందిస్తూ ఈ ఈ రిజల్ట్ రావడానికి దోహద దోహదపడినటువంటి ఆల్ అంటే డైరెక్టర్ అండ్ చైర్మన్, అలానే ఫ్యాకల్టీ మెంబర్స్, అలానే డీన్, పర్టికులర్గా నాన్ ఫ్యాకల్టీ వింగ్లో ఉన్నటువంటి చాలామంది ప్రిన్సిపాల్స్, వీళ్ళందరూ సహకారం ఉందండి. దాని ద్వారానే మేము సాధించగలుగుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.